సాంకేతిక సొబగులతో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అధునాతన కేంద్రాలుగా ఐటీఐలు తీర్చిదిద్దబడతాయని చెప్పారు. 2,00,324.21 కోట్ల రూపాయలతో ఐటీఐల ఆధునీకరణ ప్రారంభమైందని అన్నారు. మల్లేపల్లి ఐటీఐలో ఏటీసీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చే శంకుస్థాపన చేసిన సందర్భంగా మాట్లాడారు.
ఆధునిక పరిశ్రమల ఇండస్ట్రీ 4.0 అవసరాలకు తగినట్లుగా యువతను తీర్చిదిద్దేందుకు గాను ఐటీఐలను ఆధునిక సాంకేతిక కేంద్రాలుగా ఏటీసీ మార్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఐటీఐలను ఏటీసీలుగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలోని 65 ఐటీఐలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ టీటీఎల్ తో 10 ఏళ్లకు గాను అవగాహన ఒప్పందం ఎంఓయూ కుదుర్చుకుంది. ఏటీసీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం మధ్యాహ్నం మల్లేపల్లి ఐటీఐలో శంకుస్థాపన చేశారు. ఐటీసీలకు సంబంధించిన ముఖ్య అంశాలు అనేకమున్నాయి. అధికార వర్గాల కథనం ప్రకారం 65 ఐటీఐలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేస్తారు. ఆధునిక పరిశ్రమలకు అవసరాలకు అనుగుణంగా ఏటీసీలో యువతకు శిక్షణ ఇస్తారు. ఇందుకోసం ఏటీసీలో అధునాతన సామాగ్రి, సాంకేతికత ఏర్పాటు చేస్తారు అని చెప్పారు.